హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా నిన్న జరిగినటువంటి ఉద్యోగ సంఘాలకు ప్రభుత్వానికి సంబంధించిన సమావేశం కొన్ని కీలక అంశాలకైతే చర్చనీయాంశంగా మారింది. ముఖ్యంగా కె వెంకట్రామరెడ్డి గారు అయితే ఉద్యోగ సంఘ నేత వీటికి సంబంధించి కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగిందండి. నిన్న జరిగినటువంటి సమావేశంకి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఆయన మాట్లాడుతూ, అందరికీ నమస్కారం. ప్రభుత్వం గత 2 రోజులుగా ఉద్యోగులందరికీ ఒక సస్పెన్షన్ థ్రిల్లర్ మూవీ అయితే చూపించినట్టుంది. శుక్రవారం సాయంత్రం నుంచి మొదలైన ఈ డ్రామా నిన్న అర్ధరాత్రి వరకు సాగింది. ప్రతి క్షణం కూడా చాలా ఉత్కంఠభరితంగానే ఉంచుతూ ఏం జరుగుతుందా, ఏదైనా మంచి వార్త వస్తుందా అనే ఆలోచనలో ఉద్యోగులందరినీ కూడా ఉంచడం జరిగింది. మొదట రాత్రి అర్ధరాత్రి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్ పెట్టి గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాలన్నింటినీ కూడా పిలిచారు. 4 గంటల పాటు మంత్రులు చర్చించారు. ఆ తర్వాత సాయంత్రం సీఎం గారు మీతో మాట్లాడుతారని కూడా చెప్పారు. మరి ఆయనతో కూడా గంటల తరబడి మాట్లాడారు. చివరికి ఫలితం ఏంటి? ఒక్క డిఏ మాత్రమే. ఉద్యోగుల ఆవేదన అండి. 16 నెలలుగా ఒక్క డిఏ కూడా రాలేదు. బకాయిలు పేరుకుపోయాయి. పిఆర్సీ కమిషన్ మీద చర్చ లేదు. ఐఆర్ ఇవ్వటం లేదు. ఉద్యోగులంతా ఆశతో ఎదురు చూస్తున్నారు. ఈసారి ఏదో మంచి జరుగుతుందేమో అని ఉపాధ్యాయులు, సచివాలయ ఉద్యోగులు, పలు సంఘాలు ధర్నాలు చేశారు, పోరాటాలు కూడా చేశారు. కానీ ఇంత అల్లరి, ఇంత హడావిడి, ఇంత రాత్రివేళ మీటింగులు పెట్టి చివరికి ఇచ్చింది ఒక్క డిఏ మాత్రమే అని చెప్పడం జరిగింది. ఇక గత ప్రభుత్వాల పరిస్థితి గమనించినట్లయితే ముందు వచ్చిన ప్రభుత్వాలు సంవత్సరానికి 2 డిఏలు అయితే ఇచ్చేవి. గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో 11 డిఏలు ఇవ్వటం జరిగింది. అప్పుడు ఇంత రాజకీయ డ్రామా లేదు, ఇంత సస్పెన్షన్ లేదు. అప్పుడు ఉద్యోగ సంఘాల నేతలు వెళ్ళి, సార్ పండగ వస్తుంది, ఒక డిఏ ఇవ్వండి అంటే సీఎం వెంటనే ఇవ్వండి అని చెప్పేసేవారు. క్యాబినెట్ జరగకపోయినా సరే ముందే జీవో ఇచ్చి తర్వాత రాటిపై చేసేవారు. ఇప్పుడు ఒక్క డిఏ ఇవ్వటానికి గంటల తరబడి చర్చలు, 4 మీటింగులు, 3 ప్రకటనలు ఎందుకు? ప్రభుత్వం ఉద్యోగులకు డిఏ ఇవ్వడమే ఒక గొప్ప పని అని అనిపించుకోవాలనుకుంటుందా, లేదా ప్రజలకు చాలా చేస్తున్నామని చూపించటానికా? ఇక మొత్తానికి సీఎంతో చర్చలు ఏం జరిగిందయ్యా అంటే 16 నెలల తర్వాత సీఎం గారు తొలిసారి ఉద్యోగ సంఘాలతో కూర్చున్నారు. 14 సంఘాలతో దీర్ఘ చర్చ జరిగింది. కానీ ఫలితం ఏమిటి? ఒక్క డిఏ మాత్రమే. సీఎం ఎన్నికల సమయంలో ఇచ్చిన 9 హామీలలో ఒకటి గురించి చర్చ జరగలేదు. పిఆర్సీ లేదు, ఐఆర్ లేదు, పెండింగ్ బకాయిల చర్చ లేదు. పోలీసులకు స్పెషల్ లీవ్ ఇస్తామని అయితే చెప్పారు. అది కూడా గత సంక్రాంతి వాగ్దానం చేసిన రెండింటిలో ఒకటి మాత్రమే.
ఇంకోటి ఈ సంక్రాంతికి ఇస్తామని చెప్పారు, అంటే వాయిదా వేయడం జరిగింది. ఇక పెండింగ్ బకాయిల విషయానికి వచ్చినట్లయితే సీఎం గారి మాటల ప్రకారం ఇప్పుడు 34,124 కోట్లు బకాయిలు ఉన్నాయి. గత ప్రభుత్వ కాలంలో అవి 22,000 కోట్లు మాత్రమే. అంటే 16 నెలల్లోనే మరో 12,000 కోట్లు పెరిగిపోయాయి. ఇంతలో 200 కోట్లు ఎస్ఎల్ చెల్లించడానికి 2 నెలలు పడుతుందని చెబుతున్నారు. అప్పుడు 34,000 కోట్లు ఎప్పుడు చెల్లిస్తారు? ఇక సిపిఎస్ ఓపీఎస్ విషయానికి వచ్చినట్లయితే ఎన్నికల మేనిఫెస్టోలో సిపిఎస్ను సమీక్షించి జీపీఎస్ కంటే మెరుగైన పథకం ఇస్తామని అయితే చెప్పారు. కానీ ఇప్పుడు సీఎం గారు కేవలం 57 మెమో గురించే మాట్లాడారు. అది కూడా పూర్తి హామీ ఇవ్వలేదు. 16 నెలలుగా చూస్తున్నాం అంటూనే ఉన్నారు. ఇక కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించి గత ప్రభుత్వం చట్టం చేసి కొంతమందిని రెగ్యులరైజ్ చేసి మిగిలిన వారికి 16 నెలలుగా అన్యాయం జరగలేదు. ఇక ప్రభుత్వం దీన్ని పట్టించుకోవటం లేదు. గ్రామ సచివాలయ ఉద్యోగులు నెల రోజులుగా ధర్నా చేస్తున్నారు. వాళ్ళకు రావాల్సిన ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు ఇవ్వరా? ఇక వాలంటీర్ల పనులన్నీ వాళ్ళపై వేసి జీఎస్టీ తగ్గింది అని ఇంటింటికి వచ్చి చెప్పమంటున్నారు. ఇది ఉద్యోగులు చేయాల్సిన పని ఏమిటి అని ఆయన ప్రశ్నించడం జరిగిందండి. ఇక జీవో నెంబర్ 11 సచివాలయ ఉద్యోగులపై మళ్ళీ ఒత్తిడి అని చెప్పి వారం రోజుల కిందట ఇబ్బంది రాకుండా చూస్తామని చెప్పి ఇప్పుడు కొత్త జీవో ఇచ్చి వాలంటీర్ పనులు మళ్ళీ సచివాలయ ఉద్యోగుల మీదే వేశారు. ఇది ఎంతవరకు న్యాయమని అయితే ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరిగిందండి. ఇక ఇన్ని సమస్యల మధ్య ఉద్యోగ సంఘాలు మౌనంగా ఉండటం బాధాకరం. పిఆర్సీ, ఐఆర్, సిపిఎస్ పెండింగ్ బకాయిలపై మాటలే లేవు అసలు. ఇక సీఎం గారి మాటలు బయటకు వచ్చిన వీడియోలో కూడా ఒక్క డిఏ గురించే ఉంది. ఉద్యోగుల బాధ వాళ్ళకే తెలుసు, కానీ సీఎం గారు మాట్లాడారు కాబట్టి వ్యతిరేకంగా మాట్లాడలేమని ఆత్మ నిగ్రహం కనిపించింది. ఇక మొత్తానికి ఉద్యోగుల సందేశం ప్రభుత్వానికి ఏంటంటే ప్రభుత్వం ఉద్యోగ సంఘాలను భయపెట్టి మౌనం చేయొచ్చు, కానీ ఉద్యోగులు అమాయకులు కాదు. ప్రతి ఉద్యోగి చదువుకున్నవాడే, ఆలోచించేవారే. మీడియా ద్వారా దాచిపెట్టిన ఉద్యోగులు తెలుసుకుంటారు ఏం జరుగుతుందో. ఇప్పుడు కూడా సమయం ఉంది. ప్రభుత్వం కళ్ళు తెరిచి ఉద్యోగుల వైపు చూడాలి. ఉద్యోగుల సమస్యలను అర్థం చేసుకుని పరిష్కరించాలి. ఒక్క డిఏ ఇచ్చి డ్రామా ఆడటం కాదు, ఉద్యోగుల ఆవేదనను పరిష్కరించటమే నిజమైనటువంటి నాయకత్వం అని చెప్పి చివరి సందేశంగా ఉద్యోగులు ప్రభుత్వం మీద విశ్వాసం అయితే ఉంచారు. ఇప్పుడు ఆ విశ్వాసాన్ని నిలబెట్టుకోవాల్సింది ప్రభుత్వమే. ఉద్యోగుల సమస్యలు పరిష్కరించి పిఆర్సీ కమిషన్ వెంటనే ఏర్పాటు చేసి సిపిఎస్ విషయంలో స్పష్టత ఇవ్వటం, ఇవి చేస్తేనే ప్రభుత్వం మీద నమ్మకం అనేది తిరిగి వస్తుంది అని చెప్పి ఆయన ముగించడం జరిగింది. ఉద్యోగులు మేల్కొంటున్నారు.
ప్రభుత్వం కూడా మేల్కోవాలి అని అయితే స్పష్టం చేశారండి. ఇక మొత్తానికి ఒక డిఏ పెంచడంతో ఇప్పుడు 37.31% డిఏ అయితే పెరగడం జరిగింది. అంటే 3.64% అయితే పెంచడం జరిగిందండి. ఈ పెంపు ముఖ్యంగా 21 నెలలకు సంబంధించి రావాల్సి అయితే ఉన్నాయి బకాయిలు. వాటిని కూడా ప్రభుత్వం చెల్లిస్తామని స్పష్టం చేసింది. ఈ విధంగా 20,000 బేసిక్ వచ్చేవారికి ఈ విధంగా అయితే రావటం జరుగుతుందండి. 7,280 రూపాయలు నెల నెల పెంచడం జరిగింది. ఇక ఈ అమౌంటు ప్రభుత్వం సిపిఎస్ ఉద్యోగులకి 10% ప్రాన్లోను 90% క్యాష్ రూపంలో ఇవ్వటం జరుగుతుంది. ఈ విధంగా ఎవరికి ఎంత వస్తుందని డీటెయిల్గా అయితే ఒక టేబుల్ వేయటం అయితే జరిగిందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. అయితే వీటికి కూడా స్పష్టంగా నవంబర్లో ఇస్తామని అయితే డిఏను నవంబర్ నెల జీతాలు పెన్షన్లతో కలిపి ఇవ్వటం అయితే జరుగుతుంది. మొత్తానికి ఈ విధంగా ప్రభుత్వం అయితే చర్చలు ముగిశాయి. కేవలం ఒక డిఏ అయితే సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ప్రభుత్వం చర్చలకు పిలిచడంతో అందరిలో కూడా చాలా ఉత్కంఠభరితంగా డిఏలు ప్రకటన కానీ, పెండింగ్ బకాయిలు విడుదల, 12వ PRC అమలు, ఐఆర్ ప్రకటన ఇవన్నీ కూడా ఎక్స్పెక్ట్ చేసిన ఉద్యోగులందరూ కూడా ఇప్పుడు నిరాశ అయితే ఉన్నారండి. మొత్తానికి ఒక డిఏ ఇచ్చి ప్రభుత్వం ఇంత హడావిడి చేసి ఒక డిఏ ఇచ్చి ఈ యొక్క సమావేశాన్ని ముగించడంతో ఈ విధంగా వెంకటరామరెడ్డి గారు వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.